Praise the lord. మన ఆత్మీయ జీవితాన్ని బలపరచుటకు దేవుడు మనకి నేర్పించే శ్రేష్టమైన మాట. దేవుని కార్యాలను చేసేటప్పుడు ఎప్పుడు కూడా అశ్రద్ధతో చేయకూడదు. ఎప్పుడు కూడా ఆపేక్షతో, ఆతురతతో, మన గుండె నిండా ఆశతో, ఆత్మదాహం కలిగి ఆయన ఆయన కార్యాలను మనము ఆసక్తితో చేసేవారిగా ఉండాలి. అందుకే బైబిల్లో ఒక చక్కని మాట ఉంటుంది. ఇర్మియా నలభై ఎనిమిదో అధ్యాయం పదవచనంలో ఈ విధంగా ఉంటుంది కదా, ఎవరైతే ఆయన కార్యాలు అశ్రద్ధగా చేస్తారో వారంట శాపగ్రస్తులు అవుతారంట. ఎవరైతే ఆయన వాక్యాన్ని వినేటప్పుడు కానీ చదివేటప్పుడు కానీ అశ్రద్ధగా ఉంటారో, ప్రార్థన చేసుకున్నప్పుడు బద్ధకంగా ఉంటారో, కుటుంబ ప్రార్థన చేసుకున్నప్పుడు బద్ధకంగా ఉంటారో వారి ఏమో వారి మీదకి ఏమొస్తుందంటే శాపం వస్తుందంట. అందుకే అపోస్తుడైన పౌలు గారు ఈ విధంగా అంటారు కదా, రోమియోలకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పదకొండో వచనంలో ఈ విధంగా ఉంటుంది, ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించుడి అని. ఇక్కడ ఆత్మీయ మాంద్యం క్రైస్తవుడికి చాలా ప్రమాదకరం. ఎప్పుడు కూడా మనము ఆత్మ తీవ్రత గలవారై మనము ఆసక్తితో ఉండాలి. ఎప్పుడు కూడా మనము సన్నిధికి తొందర తొందరగా ఎప్పుడు వెళ్తామా, ఎప్పుడు ఆదివారం వస్తుందా, ఎప్పుడు వెళ్తామా, ఎప్పుడు దేవుని వాక్యం మనతో ఏం మాట్లాడతారో, దేవుడు మనల్ని ఏ విధంగా దర్శిస్తాడో, దేవుడు మనల్ని ఏ విధంగా గద్దిస్తాడో అని ఎప్పుడు కూడా ఆసక్తి కలిగి జీవించేవారిగా ఉండాలి. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా మన ప్రాణం వాక్యం కొరకు ఆశపడే విధంగా ఉండాలి. ఎండిన భూమి ఏ విధంగా అయితే వర్షం కొరకు ఎదురు చూస్తూ ఉంటుందో మనము దేవుని వాక్యం కోసం ఎదురు చూస్తూ ఉండాలి. అటువంటి ఆసక్తితో మనము జీవించేవారిగా ఉండాలి. అంతేకాని వెళ్దాంలే చర్చికి, చూద్దాంలే, చదువుదాంలే, ప్రార్థన చేద్దాంలే అని మనం ఆశ అశ్రద్ధగా మనం ఉండినట్లయితే మన మీదకి ఏమొస్తుందంటే శాపం వస్తుంది. అటువంటి శాపం మనం తెచ్చుకునేవారిగా కాకుండా దేవుని యందు ఆసక్తితో మనము దేవుని ఆశీర్వాదాలను పొందుకునేవారిగా ఉందాం. అటువంటి గొప్ప కృప దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. ఆమేన్.